అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఎంతో శక్తివంతమైన, ఎన్నో ఔషధోపయోగములు కలిగిన ఒక అద్భుతమైన రహస్యమైన మొక్కని మీకైతే ఈ యొక్క వీడియోలో పరిచయం చేయబోతున్నాను. ఇది మనకి అన్ని సమయాల్లో అన్ని ప్రాంతాల్లో దాదాపు కనిపిస్తూనే ఉంటుంది. మరి ఈ మొక్క అణువణువు అంతా కూడా ఔషధం కలిగి ఉంటుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ మొక్కని ఎన్నో రకాలుగా ఉపయోగించుకొని లబ్ధి పొంది ఉన్నారు. కానీ నేడు ఆ పరిస్థితి లేదు. ఎందువల్లంటే మనం ఈ మొక్కను చూసినప్పుడు అరే ఇదేదో సాధారణ పిచ్చి మొక్క అనుకుంటూ ఉంటాం. దీన్ని మనం చాలా పరీక్షగా పరిశీలిస్తే మాత్రమే కన కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి బీడు భూముల్లో, అలాగే మాగాణి ప్రాంతాల్లో, మెట్ట ప్రాంతాల్లో ఇది ఈ వర్షాకాలం మనకి చాలా బాగా కనువిందు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ మొక్క ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. చాలామందికి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది. అలాగే మీరు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ సన్నిహితులు కానీ, మీ బంధువులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని ఒక వీడియో రూపంలో అందిస్తాను. గతంలో చాలామందికి ఇలా సమస్యలకు పరిష్కారాలు నేను వీడియోస్ రూపంలో అందించాను, వాళ్ళు కామెంట్లు పెట్టారు. అలాగే మీరు కూడా కామెంట్ అయితే పెట్టండి, మీకున్న సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం అయితే లభిస్తుంది. మరి మనం ప్రకృతిని, మన ఇంటి చుట్టుపక్కల ఉన్నది కూడా ప్రకృతే. దీన్ని మనం నిశితంగా పరిశీలించాలి కానీ, అంటే సూక్ష్మ కోణంలో పరిశీలించాలి కానీ మనకు రకరకాల చెట్లు, పూలు, మొక్కలు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. మరి వాటిని చూసినప్పుడు మనకి, అంటే వాటిలో కొన్నిటిని చూసినప్పుడు అరే ఈ మొక్క పేరు ఏంటి, ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో వచ్చే ఉంటుంది. మరి అలాంటి వారి కోసం మాత్రమే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. మన ప్రకృతి చాలా గొప్పదండి. ఎన్నో రకాల ఔషధ మొక్కలు మన ప్రకృతిలో నిత్యం కూడా కనిపిస్తూనే ఉంటాయి. మరి ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఈ శక్తివంతమైన మొక్క అది ఎలా ఉంటుంది, దాని పేరు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి, అంటే ముగింపు వరకు చూడండి. చూడండి, దీన్ని మీరు బాగా గమనించండి. ఆకులు కోలగా ఉన్నాయి, అలాగే మధ్యలో తెల్లటి ఒక గీత సారుంది. ఆ సారకి ఇరువైపులా కూడా చూడండి ఒక పురుగు మాదిరిగా ఉంది, ఒక జీరంగి మాదిరిగా ఉందన్నమాట. చూడండి ఆకులు ఎంత బాగున్నాయో. కాండం చూడండి కొంచెం రంగులో ఉంది, ఒక్క పొడి రంగులో ఉంది, ఒక్క రంగులో ఉంది. గమనించారు కదా, అలా మనకు కనిపిస్తూ ఉంటుంది. సూక్ష్మంగా పరిశీలించాలి.
చూసారు కదా, ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. దీనిని సుగంధపాల చెట్టు అంటారు. సుగంధపాల లేదంటే పాల సుగంధ అంటారు. దీని ద్వారా సుగంధ కూడా తయారు చేస్తూ ఉంటారు. మండు వేసవిలో ఈ సుగంధ చాలా రుచికరంగా, ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇది మనకి బాగా ఆ సమయంలో అందుబాటులో కూడా ఉంటుంది. దీని ద్వారానే, దీని యొక్క వేర్ల ద్వారానే సుగంధి పాలు తయారు చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు దీనిలో అణువణువు కూడా ఔషధోపయోగములే. అవి ఎలాగో చూడండి. నిద్ర ప-, పట్టని వాళ్ళకి, కొంతమంది మాకు నిద్ర రావటం లేదండి, నిద్ర పట్టడం లేదు అంటూ ఉంటారు. అలాంటి వారు ఈ సుగంధ చెట్టు యొక్క దీని వేరు భూమిలో ఉంటుంది. ఆ వేరుని మనం తవ్వి తీసి శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి పొడి బట్టతో తుడిచి ఈ వేరుని మన వాసన చూస్తూ ఉన్నట్లయితే, క్రమం తప్పకుండా రాత్రి సమయాల్లో వాసన చూస్తూ ఉన్నట్లయితే ఈ వేరు యొక్క వాసనకి కమ్మటి నిద్ర పడుతుంది. అంటే మెదడు అనేది చల్లబడుతుంది, మెదడు ప్రశాంతంగా ఉంటు ఉంటుంది. మెదడు ప్రశాంతంగా ఉండటానికి ఈ యొక్క వేరుని ప్రతి ఒక్కరు కూడా వాసన చూడాల్సి ఉంటుంది. ఇది నిద్ర పట్టని వాళ్ళకి ఇది ఒక మంచి చిట్కా అని చెప్పవచ్చు. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుందంటే, మండు వేసవి సమయంలో ఎవరికైనా సరే శరీరం అంటే అతి ఉష్ణం, ఎక్కువగా ఉష్ణ స్వభావం కలిగి ఉన్న శరీరాలు, ఉడుకు, శరీరం వేడి ఇలా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు దీని యొక్క వేరుని తీసుకొని నీటిలో మరగబెడితే ఎర్రటి కషాయం వస్తుంది. ఈ కషాయాన్ని కొంచెం కొంచెం తాగుతూ ఉన్నట్లయితే ఒళ్ళు ఉడుకు తగ్గిపోతుంది. అలాగే వేడి జ్వరాలు, అలాగే పొంగు జ్వరాలు అంటారు, ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క వేరు కషాయం తాగితే బాగా ఆకలి వేస్తుంది. మాకు ఆకలి అస్సలు వేయటం లేదండి, మాకు ఒకవేళ బలవంతంగా తిన్నా కూడా అది జీర్ణం కావట్లేదు, అజీర్తి సమస్య ఉంది అనుకునే వాళ్ళకి ఈ వేరు కషాయాన్ని క్రమం తప్పకుండా తాగితే ఆకలి బాగా అవుతుంది, జీర్ణం కూడా బాగా పెరుగుతుంది. అలాగే జ్వరం, వర్షాకాలంలో వచ్చే జ్వరం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ వర్షాకాలంలో ఈ పాల సుగంధ చెట్టు యొక్క వేరు తీసుకొని దీన్ని కషాయం కాసి తాగుతూ ఉన్నట్లయితే ఆ కషాయానికి విష జ్వరాలు, అలాగే ఈ తొలకరి జల్లులప్పుడు వర్షాకాలంలో వచ్చే జ్వరాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఈ యొక్క వేరు వేరు యొక్క పాల సుగంధ వేరు యొక్క కషాయం కనుక తాగుతూ ఉన్నట్లయితే కీళ్ళ నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. కీళ్ళ నొప్పుల సమస్య ఉన్నారు దీన్ని టీ కాఫీ లాగా తాగొచ్చు. ఇంకా ఈ వేరు కషాయం తాగితే రక్తం అనేది బాగా వృద్ధి అవుతుంది, అలాగే రక్తం శుద్ధి కూడా అవుతుంది అని చెప్పి చెప్పవచ్చు. ఇక ఈ యొక్క వేరు కషాయం తాగితే చర్మ రోగాలు కూడా బాగా తగ్గిపోతాయండి. అలాగే రక్త ప్రసరణ కూడా బాగా మెరుగుపడుతుంది. రక్తం సరిగా ప్రసరణ లేదు అనుకునేవాళ్ళు, రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్, అధిక కొవ్వు ఇది అడ్డంగా ఉంటుందన్నమాట. ఈ అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పి ఈ కషాయం వల్ల తాగితే ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయండి. మరి రక్తం బాగా ప్రసరణ అవ్వాలి, మెదడుకు బాగా రక్తం అందాలి, గుండెకు అందాలి, శరీరంలో అన్ని భాగాలకి రక్తం అందాలి అంటే ఈ ఒక చిన్న చిట్కాని చేయవలసిందిగా మనం కోరుచూ ఉన్నాను. అలాగే ఈ కషాయం తాగడం ద్వారా, ఈ పాల సుగంధ యొక్క కషాయం తాగడం ద్వారా మూత్ర రోగాలు పూర్తిగా తొలగిపోతాయి. మూత్రం శుద్ధ రోగాలు, మూత్రం రంగు మారటం, మూత్రం యొక్క దుర్గంధం అంటే చెడు వాసన రావటం, అలాగే మూత్రం యొక్క సరిగా రాకపోవటం, ఇలాంటి సమస్యలకి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే శరీరంలో ఉండే వ్యర్థాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా దీని యొక్క కషాయం ద్వారా తొలగిపోతూ ఉంటాయి. ఈ కషాయం తాగితే అంటే ఈ సుగంధ పాల యొక్క కషాయం తాగితే రక్త శుద్ధి వృద్ధి అవుతుంది, మెదడు కూడా బాగా చురుగ్గా ఉంటుంది, మెదడు చక్కగా అంటే ఆలోచించే శక్తి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. మీకు తరచుగా వచ్చే వచ్చే తలనొప్పులకు కూడా ఈ సుగంధపాల చెట్టు అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అంటే చదువుకునే పిల్లలు ఈ కషాయం తాగడం ద్వారా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, వాళ్ళకి అన్నీ గుర్తుంటాయి, చదువుల్లో మంచి మార్కులు వస్తాయి, చక్కగా వాళ్ళు చెప్పింది జ్ఞాపకం చేసుకునే సామర్థ్యం అనేది వారిలో పెరుగుతుంది. ఇంకా ఈ కషాయం వల్ల మరొక అద్భుతమైన ఉపయోగం ఉందండి. అదేంటంటే మానసిక సమస్యలు. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే మానసిక రుగ్మతలతో కృంగిపోతూ ఉన్నారో, ఉన్మాదం అంటే కొంతమందికి పిచ్చి ఉన్మాదం అంటారు, అలాంటి వాళ్ళకు కూడా మనం క్రమం తప్పకుండా ఈ పాల సుగంధ యొక్క కషాయాన్ని ఒక కప్పు మోతాదుగా, మళ్ళీ ఎక్కువ అవసరం లేదండి, ఒక కప్పు మోతాదుగా ఉదయం కానీ సాయంత్రం కానీ మనం వారి యొక్క తాగే స్థితిని బట్టి మనం ఇస్తూ ఉన్నట్లయితే మానసిక రుగ్మతలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది షుగర్ వ్యాధికి అద్భుతం అండి. షుగర్ వ్యాధికి ఇది మధుమేహ వ్యాధికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందని కూడా చెప్పొచ్చు. ఈ కషాయాన్ని క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఉదయం సాయంత్రం మనం తీసుకుంటూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధి కూడా పూర్తిగా అదుపులో మన ఆధీనంలో ఉంటుంది. దానివల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు, అడ్డంకులు, ఆటంకాలు ఉండవు. మనం పని మనం యథావిధిగా చేసుకోవడానికి, అంటే షుగర్ వ్యాధి ఉంటే నీరసం, అలాగే రకరకాల కళ్ళు తిరగటం, అన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల మొత్తం మనం అధిగమించాలి అంటే ఈ సుగంధపాల చెట్టుని మనం కషాయంగా తీసుకుంటూ ఉండాలి. అలాగే ఈ కషాయం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వీర్య వృద్ధికి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. పురుషులు ఖచ్చితంగా ఈ కషాయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈ కషాయం అనేది పుండ్ల సమస్య, కొంతమందికి పెద్దలకి షుగర్ ఉన్న వాళ్ళకి పుండ్లు ఉంటాయి. అంటే ఏదన్నా వాళ్ళు పొరపాటున పుల్ల గీసుకున్నా లేదంటే ఏదైనా చిన్న దెబ్బ తగిలినా అది పుండుగా మారుతుంది. మరి షుగర్ ఉంటే ఆ పుండు మానదు. అలాంటి వాళ్ళు ఈ సుగంధ పాల యొక్క కషాయంతో ఆ పుండ్లని శుభ్రంగా కడిగి తర్వాత మందు రాస్తూ ఉన్నట్లయితే, అంటే మందు రాయటానికి ముందు ఈ సుగంధపాల యొక్క చెట్టు వేరు యొక్క కషాయంతో కడిగితే ఆ పుండ్లు కడగన వెంటనే సగం వెంటనే సగం మానిపోతాయి. తర్వాత వేసిన మందు కూడా చాలా త్వరగా పనిచేస్తుందని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి చూసారా, ఈ యొక్క సుగంధపాల మనకి ఇంటి చుట్టుపక్కల సాధారణంగా కనిపించినప్పటికీ కనీసం వెయ్యి రోగాలకి, అంటే వెయ్యి రుగ్మతలకు ఔషధం అనేది సుగంధపాల చెట్టు యొక్క వేరులోనే ఉంది అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. సుగంధపాల చెట్టు మీకు దగ్గరలో ఉంది అంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరు అని కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి.